ఆంధ్రప్రదేశ్లో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ సిద్ధం అంటూ ప్రజల్లోకి తీసుకువెళ్తుంటే జనసేన, తెదేపా, బీజేపీ ఎక్కడ యుద్ధం చేస్తారో వారికే తెలియక అయోమయంలో ఉన్నారని మాజీ మంత్రి కొడాలి నాని ఎద్దేవా చేశారు. కృష్ణా జిల్లా గుడివాడ ఆయన మీడియాతో మాట్లాడుతూ అసలు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి ఎక్కడ యుద్ధం చేస్తారో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడుతో పాటు వాళ్ళ కార్యకర్తలు కూడా తెలియని పరిస్థితి ఉందన్నారు. ఈ మూడు పార్టీలు కలిసి ఎన్ని చోట్ల యుద్ధం చేస్తారో తెలుసుకొని అప్పుడు సిద్ధం బ్యానర్సు పక్కన యుద్ధం సై అంటూ బ్యానర్లు కట్టాలని హితవు పలికారు.
బీజేపీకే తెలియదు ఎవరు యుద్ధానికి రెడీ, ఎక్కడ ఎవరు యుద్ధానికి రెడీ వాళ్ళకి తెలుసా? కనీసం వాళ్ళకన్నా క్లారిటీ ఉందా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎన్ని చోట్ల యుద్ధం చేయబోతున్నాడు, ఎక్కడ యుద్ధం చేయబోతున్నాడు ఆయనకి తెలుసా? ఆయన పార్టీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ సీట్లు ఆశించే ఆశించే వాళ్ళకి కానీ తెలుసా? చంద్రబాబు నాయుడు ఎక్కడ యుద్ధం చేస్తున్నాడో, ఏ సీట్లు యుద్ధం చేస్తాడో ఆయన పార్టీ వాళ్ళకి ఆయనకన్నా తెలుసా? బీజేపీ వాళ్ళు అసలు వీళ్ళతో కలిసి యుద్ధం చేస్తారో లేకపోతే వాళ్ళు విడిగా యుద్ధం చేస్తారో, ఒకవేళ చేస్తే మూడు చోట్ల చేస్తారో, ఏడు చోట్ల చేస్తారో, పన్నెండు చోట్ల చేస్తారో కనీసం వాళ్ళకన్నా తెలుసా? అసలు వాళ్ళు ఎక్కడ యుద్ధం చేయాలో ఎవరికి క్లారిటీ లేదు. వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కేడరు, జనసేనలో పార్టీలో ఉన్నటువంటి కేడరు, ఇది అయ్యేటువంటి పని కాదు. ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అని చెప్పి దూసుకెళ్తున్నాడు, మనం యుద్ధం యుద్ధం అని చెప్పి ఆ సిద్ధం పక్కన ఫ్లెక్సీలు పెడతాం తప్పించి చేయగలిగింది ఏమీ లేదు. ఎక్కడ ఎవరికి సీట్లు ఇస్తారు, ఎక్కడ ఎవరు పోటీ చేస్తారు అన్నదే వాళ్ళకే క్లారిటీ లేదు. ముందు వాళ్ళ క్లారిటీ తెచ్చుకున్నాక వాళ్ళు సిద్ధమేనా, సయ్యా, యుద్ధమా, ఎవడు ఎవరితో కలిసి ఎవరి మీద యుద్ధం చేస్తారు. ఉన్న ఫ్లెక్సీ పక్కన ఫ్లెక్సీ పెడితే యుద్ధం కాదు, సిద్ధం కాదు, అది కామెడీ పోస్ట్ అవుద్ది.